డాక్టర్ గారండి, ఇప్పుడు మాకున్న సమస్యలని చెప్పాను కదా, దానికి ఏదన్నా మార్గం చెప్తారా? చూడండి, నేను ఒక డాక్టర్గా సలహా ఇవ్వలేను, సాటి మనిషిగా చెప్తాను, విని అర్థం చేసుకోండి. మొదటిది, ఎవరు మన పక్కనుంటే మనకు సంతోషం కలుగుతుందో వాళ్ళు కాదు అసలైన వాళ్ళు. ఎవరు దూరమైతే మనకు బాధ కలుగుతుందో వాళ్ళే అసలైన మనవాళ్ళు. రెండవది, ఉన్నప్పుడు కాపాడుకోవడం తెలియని మనిషికి అది కోల్పోయాక బాధపడే అర్హత లేదు. మూడవది, మన జీవితంలో ఎదురయ్యే చాలా సమస్యలకు మూలకారణం ఏంటో తెలుసా అండి? నో అని చెప్పాల్సిన చాలా చోట్ల మొహమాటంతో మనం ఎస్ అని చెప్పి లేని సమస్యలు తెచ్చుకుంటాము. మనకు ఏది మంచో ఏది చెడో బాగా ఆలోచిస్తే ఎటువంటి సమస్యలు రావు. ఇప్పుడైనా మీకు అర్థమైంది అనుకుంటాను. అవును డాక్టర్ గారు, మీరు చెప్పిన ప్రతి పదం జాగ్రత్తగా వింటే అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఇక నేను వెళ్ళొస్తానండి. అలాగేనండి, మంచిది.